అందరికీ నమస్కారం మాస్టర్స్. సమస్త గురుమండలిలో ఉన్న సమస్త గురువులందరికీ ఆత్మ ప్రణామాలు. సద్గురు తపస్వి మహారాజ్ జీవిత చరిత్రలో 10వ అధ్యాయము కాయకల్ప చికిత్స. అస్సాం దక్షిణ పర్వత పంక్తులలో పరశురామగుండం ఒక పవిత్ర స్థలం. పర్వత గ్రాన ఉన్న స్వచ్ఛమైన జలాశయం ఆ ప్రాంతపు సౌందర్యాన్ని రెట్టింపు చేస్తుంది. నిశ్చల ఆధ్యాత్మిక చింతన పరులకు ఆ ప్రదేశం అన్ని విధాలా అనుకూలమైనది. పూర్వం భగవాన్ పరశురాముడు ఆ గుండంలో స్నానం చేస్తూ అక్కడ తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. గుండం అంటే ప్రకృతి సిద్ధమైన జలాశయం. విష్ణుదాసు వందలాది మైళ్ళు ప్రయాణం చేసి ఆ పవిత్రమైన స్థలానికి చేరుకున్నాడు. తన కర్రను కమండలాన్ని ఒక బండరాయి మీద ఉంచాడు. గుండంలో స్నానం చేసి ఒక రాతి పలకపై కూర్చొని తపస్సు చేసుకోవడం మొదలుపెట్టాడు. పక్కన దట్టమైన కొమ్మలు పరుచుకొని ఉన్న మహావృక్షం ఒకటి ఆయనకు రక్షణ చేకూర్చింది. అలా కొన్ని రోజులు సమాధిలో ఉన్నాడు. ధ్యానం చేసి లేచాక ఆహారం కోసం అటు ఇటు సంచరించాడు. పక్కన ఉన్న మరో పర్వతంపై ఆయనకు ఒక ఆశ్రమం కనిపించింది. అతి కష్టం మీద ఆ కొండను ఎక్కి ఆశ్రమంలో ప్రవేశించాడు. అక్కడ సుఖాసీనుడై కూర్చున్న ఒక మహాత్ముని చూశాడు. ఆయనకు గౌరవపూర్వకంగా నమస్కరించాడు. గంభీరమైన ఆకృతి గల విష్ణుదాసుని చూసి ఆ మహాత్ముడు ఆశ్చర్యపోయాడు. చటుక్కున లేచి నిలబడ్డాడు. విష్ణుదాసుకు ఎంతో మర్యాదగా స్వాగతం పలికాడు. ఒక లేడి చర్మంపై నేలపై పరిచి దాని మీద కూర్చోమన్నాడు. విష్ణుదాసు దానిపై కూర్చున్నాడు. విష్ణుదాసు చాలా రోజుల నుండి ఆహారం తీసుకోలేదు కాబట్టి బాగా నీరసించిపోయాడు. పైగా ఎత్తైన కొండను ఎక్కి రావడం వల్ల బాగా అలసిపోయాడు. అందువల్ల కొంతసేపటి వరకు ఆయనకు ఊపిరి ఆడలేదు, నోట మాట రాలేదు. విష్ణుదాసు సేద తీరాక మహాత్ముడు సంభాషణ ప్రారంభించాడు. పరమహంస మహారాజ్, నా ఆశ్రమంలో మీకు స్వాగతం. మీరు ఎక్కడి నుంచి ఈ కొండకు వచ్చారో తెలుసుకోవచ్చా? నేను ఇక్కడ చాలా కాలం నుండి తపస్సు చేసుకుంటున్నా, కానీ ఇప్పటి వరకు నేను మీలాంటి సన్యాసిని చూడలేదు. మీరు ఈ ప్రాంతం వారు కారని తెలుస్తూనే ఉంది. నేను ఆ గుండంలో స్నానం చేస్తూ ఈ ఆశ్రమంలో తపస్సు చేసుకుంటూ ఉంటాను. మరి మీ గురించి కొంచెం వివరిస్తారా? అంత మర్యాదగా ధారాళంగా మాట్లాడిన మహాత్ముని చూసి విష్ణుదాసు సంతోషించాడు. తనను పరిచయం చేసుకుంటూ మహాత్మని, నేను ఒక పంజాబీ సాధువుని. మా గురుదేవులు హరిద్వార్ దగ్గర నివసిస్తూ ఉంటారు. వారు నా విష్ణుదాసు అని దీక్షానామాన్ని ప్రసాదించారు నాకు. సద్గురు కటాక్షం వల్ల నాకు కొన్ని యోగ ప్రక్రియలు తెలుసు. నా ఇచ్చను అనుసరించి ఈ శరీరాన్ని త్యజించగలను. నా ఆఖరి రోజులు ఈ పవిత్రమైన స్థలంలో గడిపి నా మనసుకు తోచినప్పుడు ఈ దేహాన్ని విడిచిపెడదామని నేను ఈ స్థలానికి వచ్చాను. ఈ దేహం ముసలిదైపోయింది, దాని బలం క్షీణించిపోయింది, నా కంటి చూపు కూడా తగ్గిపోయింది అని చెప్పాడు విష్ణుదాసు. విష్ణుదాసు మాటలు విన్న మహాత్ముడు కొంచెం సేపు ఆలోచించి, పరమహంసాజీ, నిజమే, మీ శరీరము శిథిలమైపోయింది. అయితే మీకు నేను సేవ చేస్తాను. మీ జీర్ణదేహాన్ని తిరిగి శక్తివంతం చేస్తాను. నాకు కాయకల్ప చికిత్స తెలుసు. నేను ఔషధం తయారు చేసి మీకు ఇస్తాను. నేను చెప్పినట్టుగా చేస్తే మీరు తిరిగి శక్తిని పునర్జీవనాన్ని తప్పకుండా పొందుతారు. వేరొక మహాత్ముని నాకు ఈ రహస్యాన్ని ఉపదేశించాడు. ఆయన కాయకల్ప చికిత్స విధానాన్ని నాకు సమగ్రంగా బోధించాడు. ఆ కాయకల్ప చికిత్సను పొందడానికి మీరే తగిన వ్యక్తి అని నేను భావిస్తున్నాను. మీరు అనుమతిస్తే మీకు చికిత్స చేసి మీ దేహాన్ని తిరిగి దృఢంగా తయారు చేస్తాను. నా మాట నమ్మండి అని అన్నాడు ఆ మహాత్ముడు. మహాత్ముని ప్రతిపాదనకు ఆశ్చర్యపోయాడు విష్ణుదాసు. మహాత్మాజీ, మీ కాయకల్ప చికిత్స ప్రయోగానికి నా శిథిల దేహం ఉపయోగపడడం ఈశ్వర సంకల్పమైతే మీ ఇష్ట ప్రకారం ఈ దేహాన్ని ఉపయోగించుకోవచ్చు అని సమాధానం చెప్పాడు విష్ణుదాసు. విష్ణుదాసు మాటలకు మహాత్ముడు సంతోషించి, పరమహంస మహారాజ్, మీ కాయకల్ప చికిత్స కోసం వేరే కుటీరాన్ని నిర్మిస్తాను. అందులో వరిగడ్డితో ఒక పడకను ఏర్పాటు చేస్తాను. దానిపై ఏ ఆందోళన లేకుండా మీరు పడుకోవాలి. రోజుకొక మోతాదు చొప్పున మీకు ఔషధాన్ని ఇస్తూ ఉంటాను. అందుకు అనుపానంగా ఆవు పాలు ఇస్తూ ఉంటాను. అన్ని ఏర్పాట్లు నేనే చేస్తాను. మీరు చేయవలసిందల్లా 3 నెలల పాటు ఆ గడ్డి పరుపుపై పడుకోవడం, నేను ఇచ్చే ఔషధం పాలు సేవించడం అంతే అని వివరించాడు. మహాత్ముడు విష్ణుదాసు కొంతకాలం కుటీరంలో ప్రశాంతంగా నివసించారు. ఈలోగా మహాత్ముడు విష్ణుదాసు కాయకల్ప చికిత్స కోసం ఒక పర్ణ కుటీరాన్ని నిర్మించాడు. అందులో వరిగడ్డితో ఒక పరుపును ఏర్పాటు చేశారు. సమీప ప్రాంతంలో ఉన్న గ్రామస్తులతో మంచి పరిచయం ఉన్న ఆ మహాత్ముడు అక్కడి నుంచి రోజు పాలు సరఫరా అయ్యే ఏర్పాటు కూడా చేశాడు. ఔషధాన్ని తయారు చేసి ఒక పాత్రలో భద్రపరిచారు. అనేక సార్లు విష్ణుదాసు నాడిని పరీక్షించాడు. నాడీ పరీక్ష ద్వారా వ్యాధిని కనుక్కునే రహస్యాన్ని విష్ణుదాసుకు బోధించాడు. కావలసిన ఏర్పాట్లన్నీ తృప్తిగా జరిగాక విష్ణుదాసు నూతన కుటీరంలోకి ప్రవేశించాడు. చికిత్స కోసం గురించి ఏమాత్రం పట్టించుకోకుండా గడ్డి పరుపుపై ప్రశాంతంగా పండుకున్నాడు. కాయకల్ప చికిత్స ప్రారంభించక ముందు విష్ణుదాసు స్థితి ఇలా ఉంది. వయసు బట్టి చూస్తే ఆయన 100 ఏళ్ల వృద్ధుడు. పాటియాలను విడిచిపెట్టి ఎన్ని సంవత్సరాలైందో కూడా. సుదీర్ఘకాలం ధ్యాన సమాధిలో గడిపే కాలజ్ఞానాన్ని మర్చిపోయి విష్ణుదాసుకు తెలియకుండా పోయింది. హరిద్వార్లో స్థిరపడిన తర్వాత సుమారు 40 సంవత్సరాలకు జరిగిన సంఘటన ఇది. వృద్ధాప్యం వల్ల సహజంగా ఇంద్రియ పటుత్వం తగ్గిపోయింది. అంతేకాక హిమాలయాల్లోని చలిగాలులు, సుదీర్ఘ ప్రయాణాలు, నిర్వారామ పాదయాత్రలు, ఉపవాసాలు అన్నీ కలిసి అతని శరీరంలో క్షీణించడానికి దారితీశాయి. నోట్లోని పండ్లు రాలిపోయాయి. బోసినోరు అతని వృద్ధాప్యాన్ని తెలియచేస్తుంది. చెవుడు వచ్చింది.
దృష్టి సన్నగిల్లింది. కొన్ని సంవత్సరాలుగా ఆకాశంలోని నక్షత్రాలు సరిగ్గా కనిపించడం లేదు. అతని పొడవైన శరీరం నడుము వరకు వంగి గూని కూడా వచ్చింది. చేయూతకు కర్ర ఉన్నా ఒక్కొక్కప్పుడు నరాల బలహీనత వల్ల కాళ్ళు చేతులు వణుకుతూ ఉండేవి. అలాంటి దేహస్థితిలో ఆయన పరశురామ గుండం చేరుకోవడం ఆశ్చర్యకరమైన విషయమే. అయితే ఆయనకున్న ఆత్మబలం, అసాధారణ మనోనిశ్చయం, సహన శక్తికి అది ఒక బలమైన నిదర్శనం. కాయకల్ప చికిత్సకు కావలసిన ఏర్పాట్లు సంతృప్తికరంగా పూర్తి చేశాడు పరశురామగుండం మహాత్ముడు. ఒక పరమహంసకు కాయకల్ప చికిత్స చేసే అదృష్టం తనకు కలిగిందని సంతోషించాడు. విష్ణుదాసును ఎప్పుడూ పరమహంస మహారాజ్ అని సంబోధించేవాడు. చికిత్స ప్రారంభించే రోజు ఉదయం విష్ణుదాసుతో, పరమహంస మహారాజ్, ఈ రోజు నుంచి మీకు ఔషధాన్ని ఇవ్వడం ప్రారంభిస్తాను. మీ అభివృద్ధిని గమనిస్తూ ఏ రోజు వివరాలు ఆ రోజు హిందీలో ఒక పుస్తకంలో వ్రాస్తూ ఉంటాను. చికిత్స పూర్తయ్యాక దాన్ని మీరు చదవవచ్చు. చికిత్స ప్రారంభించడానికి అనుమతిస్తారా అన్నాడు. అప్పుడు మీ ఇష్టం అని జవాబిచ్చాడు విష్ణుదాసు. మహాత్ముడిచ్చిన ఔషధపు మొదటి మోతాదును వైద్యో నారాయణ హరి అంటూ సేవించాడు. వెంటనే మహాత్ముడు ఇచ్చిన పాలు తాగాడు. నిశ్చింతంగా గడ్డి పరుపు మీద పండుకున్నాడు. మహాత్ముడు తన కుటీరంలో కూర్చుకొని ఇచ్చిన ఔషధపు మోతాదు, విష్ణుదాసు నాడి స్థితి మొదలైన వివరాలను ఒక పుస్తకంలో వ్రాశాడు. చికిత్సా పరిణామాన్ని గురించి పట్టించుకోకుండా గడ్డి పరుపుపై ఎలాంటి చింత లేకుండా హాయిగా విశ్రమించాడు విష్ణుదాసు. ఇలా 5 రోజుల పాటు చికిత్స కొనసాగింది. మొదటి 5 రోజులు విష్ణుదాసు బాగా తెలివిగానే ఉన్నాడు. కానీ మహాత్ముని ఆదేశం ప్రకారం ఆయన పడక నుండి లేవడం కానీ బయటికి వెళ్ళడం కానీ చేయలేదు. ఒక మందపాటి మల విసర్జన పాత్రను తయారు చేసి విష్ణుదాసు కుటీరంలో ఉంచాడు మహాత్ముడు. విష్ణుదాసు తన లఘు గురు శంకాలను అందులోనే తీర్చుకోవాలి. మహాత్ముడే వాటిని బయట పారబోసి పాత్రను శుభ్రపరిచి కుటీరంలో ఉంచేవాడు. 6వ రోజు ఉదయం మహాత్ముడు ఔషధం పాలతో విష్ణుదాసు కుటీరంలో ప్రవేశించి ఆయన నాడి మిగిలిన పరిస్థితిని పరీక్షించాడు. విష్ణుదాసు కొద్దిగా మత్తుగా ఉండడం గమనించాడు. విష్ణుదాసు కూడా తనకి కొంచెం మత్తుగా ఉంటుందని చెప్పాడు. ఈ లక్ష్యాలన్నీ మహాత్ముడు పుస్తకంలో రాశాడు. మహాత్ముడు మందు పాలు విష్ణుదాసుకి ఇచ్చాడు. మందు పనిచేయడం మొదలైంది. ఈ అపస్మారక స్థితి కొన్ని రోజులు ఉంటుందని మహాత్ముడు చెప్పాడు. అలా 6వ రోజు సాయంత్రానికి సన్యాసికి పూర్తిగా స్పృహ తప్పిపోయింది. అయితే మహాత్ముడు ఆయన దగ్గరే కూర్చొని నాడిని పరీక్షిస్తూ ఎప్పటికప్పుడు పుస్తకంలో రాసేవాడు. మహాత్ముడు కేవలం వైద్యుడు మాత్రమే కాదు, రోగి సంరక్షణ పరిచారకుడు కూడా. ఈ విధంగా మహాత్ముడు సన్యాసిని జాగ్రత్తగా కనిపెడుతూ వచ్చాడు. 22వ రోజు ఉదయానికి సన్యాసికి పూర్తి స్పృహ వచ్చింది. కళ్ళు తెరిచాడు. ఇంతకు ముందు కంటే కంటి చూపు మెరుగైందని గుర్తించారు. కొత్త పండ్లు మొలిచినట్టుగా, అవయవాలు సులభంగా వంగుతున్నట్టుగా, గడ్డం చుట్టూ నల్లబడుతున్నట్టుగా గమనించాడు సన్యాసి. మహాత్ముడు జై సీతారాం అంటూ కుటీరంలోని ప్రవేశించి సన్యాసి ఉత్సాహ స్థితిని, అతనిలో కనిపిస్తున్న అభివృద్ధిని గమనించి ఆనందించాడు. మొట్టమొదటిసారిగా ఉపయోగించిన ఔషధం సత్ఫలితాలను ఇచ్చినందుకు సంతోషించాడు.
సన్యాసితో, పరమహంస మహారాజ్, ఔషధం చాలా బాగా పనిచేస్తుంది. మరో 68 రోజులు అలాగే పక్క మీద పడుకొని ఉండండి. నేను మిగిలిన రోజులు చికిత్స కొనసాగిస్తాను. చికిత్స కాలం పూర్తయ్యాక యవ్వనంలో మీకున్న బలాన్ని మీరు తిరిగి పొందుతారు. సందేహం లేదు. ఆ వాస్తవాన్ని మీరే తెలుసుకుంటారని చెప్పాడు. మహాత్ముని ఆదేశానుసారం చికిత్స పూర్తయ్యే వరకు పడుకునే ఉన్నాడు సన్యాసి. అలా 90 రోజులు చికిత్స సక్రమంగా కొనసాగింది. 91వ రోజు ఉదయాన్నే జై సీతారాం అంటూ మహాత్ముడు విష్ణుదాస్ కుటీరంలో ప్రవేశించి విష్ణుదాసు శరీరంలోనూ రూపంలోనూ వచ్చిన కొత్త మార్పును గమనించాడు. అతని ఆనందానికి అంతులేదు. పరమహంస వారణ్య, మీరు ఇక లేవొచ్చు, లేచి వెళ్ళి పరశురామగుండంలో స్నానం చేసి రండి అని ఉరకలు వేస్తున్న ఉత్సాహంతో అన్నాడు మహాత్ముడు. మహారాజ్, చికిత్స అద్భుతంగా ఫలించింది. మీరు స్నానం చేసి వచ్చే వరకు నేను ఇక్కడే వేచి ఉంటాను. ఆ తర్వాత వెచ్చని పాలు ఇస్తాను అని సన్యాసితో చెప్పాడు. 20 సంవత్సరాల యువకుని చురుకుదనంతో గడ్డి పరుపులపై నుండి లేచాడు సన్యాసి. అతని అవయవాలు, కండరాలు దృఢంగా ఉన్నాయి. ఇంతకు ముందు ఉన్న గూని పూర్తిగా పోయింది. నిటారుగా నిలబడ్డాడు. నోట్లో కొత్త పండ్లు వచ్చాయి. కళ్ళు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆయన జుట్టు, గడ్డం నల్లబడ్డాయి. శరీరం కాంతివంతంగా గులాబీ రేకుల్లా ఉంది. కంఠధ్వని కంచుగంట మోగినట్టుగా ఉంది. వందేళ్ల వృద్ధునికి ఉండవలసిన వృద్ధాప్య లక్షణాలు ఇప్పుడు ఏమీ లేవు ఆయనలో. సన్యాసితో పోల్చి చూస్తే పరశురామ గుండం మహాత్ముడే ముసలివాడిలా కనిపిస్తున్నాడు. ఆపాద మస్తకం తనను తాను తడుముకొని తనలో వచ్చిన మార్పును గమనించి తబ్బిబ్బిపోయాడు. జై సీతారాం అని ఉచ్చరిస్తూ తాను నివసిస్తున్న కొండ దిగి పక్కన ఉన్న పర్వతంపై గల పరశురామగుండంలో స్నానం చేసి వచ్చాడు. మహాత్ముడిచ్చిన పాలు తాగాడు. మహాత్ముడు సన్యాసితో, పరమహంస మహారాజ్, మీకు సేవ చేసే మహద్భాగ్యాన్ని పరమాత్ముడు నాకు కలిగించాడు. మళ్ళీ యవ్వనాన్ని పొందే మహాద్భుత కాయకల్ప చికిత్సను అర్హుడైన యోగి పుంగవునికి చేసే విజయం సాధించినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను అన్నాడు. అప్పుడు సన్యాసి, మహాత్మా, ఇదంతా మీరు నాపై చూపించే కృప, భగవంతుని కరుణాన్ని సమాధానమిచ్చాడు. ఆ విధంగా ఇద్దరు పరస్పర గౌరవాన్ని వ్యక్తం చేసుకున్నారు. కొన్ని వారాలు ఎవరి ఆశ్రమంలో వారు తపస్సు చేసుకుంటూ నివసించారు. రోజు రోజుకు సన్యాసి బలం పెరుగుతూ వచ్చింది. మహాత్ముడు తన పుస్తకంలో రాసిన వివరాలు సన్యాసికి చదివి వినిపించడమే కాకుండా కాయకల్ప చికిత్స విధానం అంతా సమగ్రంగా బోధించాడు. చికిత్సకు కావలసిన మూలికలు, వాటితో ఔషధం తయారు చేసే విధానాన్ని పూర్తిగా తెలియచేశాడు. ఇలా ఆ విద్య అనుకోకుండా మహాత్ము నుండి సన్యాసికి సంప్రాప్తించింది. అంతేకాదు, మానవ రుగ్మతలను నివారించే ఔషధ మూలికాది యోగాలన్నీ పూర్తిగా సన్యాసికి బోధించాడు మహాత్ముడు. ఆ విధంగా ఆయుర్వేద విద్యనంతా మహాత్ముని దగ్గర నేర్చుకున్నాడు విష్ణుదాసు.
మహాత్ముని సన్నిధిలో సన్యాసి కాలం సంతోషంగా సాగుతుంది. ఒకరోజు సన్యాసి, మహాత్మా, నా శిథిల దేహాన్ని యోగ ప్రక్రియ ద్వారా వదిలివేయడానికే నేను ఇక్కడికి వచ్చాను. కానీ నా అదృష్టం ఫలించి మీ దర్శన భాగ్యం కలిగింది. మీ అమృత హస్తాల ద్వారా తిరిగి తపస్సు చేసుకోవడానికి వీలుగా నాకు పునర్జీవనం కలిగింది. నా దేహానికి మంచి బలం వచ్చింది. నా శేష జీవితాన్ని తపస్సు చేసుకోవడానికి వినియోగించుకోవాలనేదే నా కోరిక. కాబట్టి దయ ఉంచి నాకు సెలవిప్పించండి అని మహాత్ముని అర్థించాడు. అప్పుడు మహాత్ముడు, పరమహంస మహారాజ్, మీరు తిరిగి తపస్సు చేసుకోవడానికి వీలుగా కాయకల్ప చికిత్స మీకు శరీర దారుఢ్యాన్ని ప్రసాదించినందుకు నేను ఆనందిస్తున్నాను. మీరు ఎక్కడైనా వెళ్ళొచ్చు, కానీ వెళ్లే ముందు మీరు నాకు ఇవ్వాల్సిన గురుదక్షిణ ఇచ్చి మరీ వెళ్ళండి అని అన్నాడు. గురుదక్షిణ ఎలా ఇవ్వాలా అని విష్ణుదాస్ ఆలోచిస్తూ ఉండగా పరమహంస మహారాజ్, మరేమీ లేదు, నా శరీరం కూడా ముసలితనంతో సృషించిపోయింది. మీకు నేను ఏ విధంగా కాయకల్ప చికిత్స చేసి మిమ్మల్ని పునర్జీవితుని చేశానో అదే విధంగా మీరు నాకు కాయకల్ప చికిత్స చేయాలి. చికిత్స చేసే విధానం అంతా మీరు నేర్చుకున్నారు. నేను పుస్తకంలో వ్రాసిన సూచనల ప్రకారం మీరు నాకు మందు ఇస్తూ ఉండాలి. మనిద్దరం కలిసి ఔషధాన్ని తయారు చేద్దాం. నేను పుస్తకంలో వ్రాసిన సూచనల ప్రకారం నేను కూడా గడ్డి పరుపుపై పడుకుంటాను. నేను మీకు ఎలా చికిత్స చేశానో మీరు నాకు అలాగే చికిత్స చేయాలి. చికిత్సా కాలంలో మీరు గమనించే విషయాలను పుస్తకంలో ఎప్పటికప్పుడు రాస్తూ ఉండాలి. చికిత్సా కాలం పూర్తయిన తర్వాత నేను అది చదువుతాను. ఇదే మీరు నాకు ఇవ్వాల్సిన గురుదక్షిణ. మీరు ఈ కార్యం నెరవేర్చాక ఇద్దరం కలిసి తపస్సు చేసుకుందాం. నేను కూడా నా శేష జీవితాన్ని మీ ధృతుష్టాన్ని అనుసరించి తపస్సు చేసుకోవడానికి వినియోగించుకుంటాను అని అన్నాడు మహాత్ముడు. మహాత్ముని కోరిన దానికి ఎంతో సంతోషించి, మహాత్మా, మీ ఆజ్ఞ ప్రకారం మీకు సేవ చేసి కాయకల్ప చికిత్స చేసి ఆ విధంగా మీకు గురుదక్షిణ సమర్పించుకుంటాను అని సమాధానం ఇచ్చాడు సన్యాసి. ఇద్దరు కలిసి చికిత్సకు కావలసిన మూలికలను సేకరించి అనతి కాలంలోనే ఔషధాన్ని తయారు చేశారు. ఒక శుభదినాన నిర్ణీత సమయంలో మహాత్ముని గడ్డిపరుపుపై పడుకున్నాడు. మహాత్ముడు సన్యాసికి ఏ విధంగా చికిత్స చేశాడో అదే విధంగా తూచా తప్పకుండా సన్యాసి కూడా మహాత్మునికి 90 రోజులు చికిత్స చేశాడు. తాను చికిత్స చేసిన విధానం అంతా వివరంగా హిందీలో పుస్తకంలో రాశాడు. చికిత్సా కాలం పూర్తయ్యేసరికి మహాత్మునిలో కూడా సన్యాసి వలె పునర్జీవన లక్షణాలు పూర్తిగా కనిపించాయి. అందుకు సన్యాసి, మహాత్ముడు ఇద్దరూ సంతోషించాడు. ఈ విధంగా మహాత్మునికి గురుదక్షిణ సమర్పించాడు సన్యాసి. ఇంతలో వర్ష ఋతువు వచ్చింది. ఎడతెరిపి లేకుండా పడుతున్న వానల వల్ల వారు బయటికి వెళ్ళడానికి వీలు పడలేదు. అలా 6 నెలల పాటు ఎవరి కుటీరంలో వాళ్ళు విశ్రాంతి తీసుకున్నారు. ఈలోపు వర్షాలు వెలిశాయి. సన్యాసి ప్రయాణ సన్నిధుడయ్యాడు. సన్యాసి పరశురామ గుండానికి వచ్చి సంవత్సరం అయ్యింది. ఈ కాలంలో వృద్ధ సన్యాసి యువకుడయ్యాడు. మహాత్ముడు కూడా యవ్వన బల సంపన్నుడయ్యాడు. ఇద్దరు సుమారు 40 సంవత్సరాల నడవేసేవారిలా కనిపిస్తున్నారు. దృఢంగా, బలంగా, శక్తి సంపన్నంగా ఉన్నారు. కాయకల్ప చికిత్స అంటే సప్త ధాతువులను, రస, రక్త, మాంస, మేద, అస్థి, మజ్జ, శుక్రములను దృఢపరుస్తుంది. వాజీకరణం కలగచేస్తుంది. దేహాగ్ని వర్ణ ఓజస్సులను ప్రసాదిస్తుంది. మనోస్థైర్యాన్ని, ఇంద్రియ పటుత్వాన్ని కలిగిస్తుంది. వృద్ధాప్యాన్ని పోగొట్టి దీర్ఘాయువును ఇస్తుంది. అస్థిభంగాన్ని హరిస్తుంది. త్రిదోషాలను సరిచేస్తుంది. కాయకల్ప చికిత్స అమృతరసం వలె మనుషులకు అన్ని సమకూరుస్తుంది. మాస్టర్స్, రేపు 11వ అధ్యాయం బర్మా యాత్ర గురించి తెలుసుకుందాం. Thank you very much.